ఇదివరకు ఒక బ్యాటరీ చేయాలంటే ఒక పెద్ద రూమ్ అంతా చేసేవాడండి. ఇప్పుడు చూడండి మన కంప్యూటర్స్లో ఇంత బ్యాటరీ పెడతాడండి వాడు, అది ఎనిమిది గంటల సేపు సపోర్ట్ ఇస్తుందండి. ఎనిమిది గంటల సేపు ఇంత ముక్క అంటే ఆ రూమ్ అంత దాన్ని ఇంకా దాంట్లో చూడండి మనం కుదించగలిగాం చూడండి మనకి తెలిసిన తెలివితేటలతోటి. అలాగే ఇందులో ఇంతింత ముక్కలో కూడా కొన్ని కోట్ల జన్మలలో చేసిన పనుల రికార్డ్స్ అన్నిటినీ కూడా చాలా జాగ్రత్తగా ఒకదానితో ఒకటి కలిసిపోకుండా, ఏది మిస్ అయిపోకుండా, వైరస్ క్యాచ్ చేయకుండా, పవర్ తక్కువని బ్రేక్ అయిపోయినా అది పోకుండా చాలా జాగ్రత్తగా ప్రిజర్వ్ చేసి పెడతాడండి పాపం. ఎవరు? అందుకే ఆయన పేరు చిత్ర గుప్త. చిత్ర ఆశ్చర్యకరంగా గుప్త, దీన్ని జాగ్రత్తగా దాచినవాడు. ఆ పేరు ఎంత బాగా పెట్టారో చూడండి అసలు, చిత్రగుప్తుడు అంటే మన వాళ్ళందరికీ పరిచయమే అండి. అందుకోసమనే ఇందులోంచి వెళ్ళిపోయినటువంటి జీవుడికి ఇందులో ఉండే రికార్డ్స్ అన్నిటినీ కూడా పాపం తర్వాత వీటి ప్రభావం వాడి మీద కూడా మళ్ళీ పడుతూ ఉంటుంది. అలా పడకుండా ఉండాలి అంటే ఈ రికార్డు బుక్కుని శుభ్రంగా దహనం చేసేయాలి. ఇప్పుడు మీరు కాగితాలు కాల్చేశారనుకోండి ఆఫీసులో ఫైల్స్ లాగా ఏమవుతాయండి? ఆ రికార్డ్స్ అన్ని క్లోజు. అంటే అప్పుల రికార్డ్స్, లాభాల రికార్డ్స్ మొత్తం అన్నీ పోతాయండి. కాల్చడం అనేది బ్రహ్మాండమైనటువంటి మంచి సంస్కారం. అందుకోసమనే మన వైదికమైనటువంటి సంప్రదాయంలో ఈ దేహాలని తర్వాత చక్కగా కాల్చే దహన సంస్కారం అనేది ఒకటి ఏర్పాటు చేసి పెట్టారు. అంటే ఒక లెవెల్లో ఉండే రికార్డ్స్ అన్నీ పోతాయి. అయితే తర్వాత లోపల లెవెల్స్లో ఉండే రికార్డ్స్ కొన్ని ఉంటాయి, అవి జీవుడు తనతో పాటు తీసుకుపోతాడు. అది మనకి శాస్త్రం చెప్తోంది. మీరు చూసారా అని అడగండి మళ్ళీ. అది మళ్ళీ భగవంతుడే చెప్పాడు మనకి. ఇందులో గృహీత్వా ఏతాని సంయాతి వాయుర్గంధానివ ఆశయాత్ శ్రోత్రం చక్షు స్పర్శనంచ రసనం ఘ్రాణమేవచ ఇంద్రియాణి మనశ్చాయం, ఈ ఆరింటితోటి కూడా విషయానుపసేవతే. ఇక్కడ ఉన్నంతసేపు వీటితోటే వీడు పనిచేస్తుంటాడు, రికార్డ్స్ వాటితోటే తయారు చేసుకుంటుంటాడు. ఆ తర్వాత శరీరం యదవాప్నోతి యచ్చాప్యుత్క్రామతీశ్వర గృహీత్వా ఏతాని సంయాతి వాయుర్గంధానివ ఆశయాత్. ఇందులోంచి బయటికి పోయేటప్పుడు మనస్సుని ఇంద్రియాల్ని తీసుకుని వెళ్ళిపోతాడు. ఆ మనస్సులోను ఇంద్రియాల్లోనూ రికార్డ్ అయినవన్నీ మాత్రం చక్కగా ప్రిజర్వ్ అయి ఉంటాయి, వాడు తీసుకెళ్ళిపోతాడు. ఈ శరీరం మీదంతా పేరుకొని ఉన్నటువంటి కర్మలు మాత్రం అలాగే ఉంటాయి.
కనీసం వీటినైనా మనం తొలగించగలిగితే వాడి మీద కొంత భారాన్ని మనం తగ్గించిన వాళ్ళం అవుతామని మనవాడు దహన సంస్కారం అనేది ఒకటి పెట్టారు. ఆ చేయడం వల్ల వీడికి రికార్డు కొంత పాపం తగ్గినా తగ్గడమే కదండి. మనం మోసుకు తిరిగేటటువంటి భారాల్లో కొంత భారం తగ్గినా మంచిదే కదండి. ఒకడికి పాతిక లక్షలు అప్పు ఉందనుకోండి, ఎవడో ఒకడు ఒక లక్ష నేను వదిలేస్తున్నాను రా, నేను నీకు లేకుండా వస్తే నాకు నువ్వు యొక్కలేదులే, నేను దీన్ని వైవ్ చేసేస్తున్నాను అన్నాడు అనుకోండి, ఒక లక్ష తగ్గినా తగ్గడమే కదండి. వాడు పది మైళ్ళు కొండ ఎక్కాలనుకోండి, అందులో పది అడుగులు వేశాడు, చతికిలి పడ్డాడు అనుకోండి, పది అడుగులు వేసినా పది అడుగులు తగ్గినా తగ్గడమే కదండి నడవాల్సిన దాంట్లోనూ. అంచేత ఈ వెళ్ళిపోయినటువంటి జీవుడి మీద వీడి ప్రభావం పడకూడదు. అందుకే ఇక్కడ దహన సంస్కారం చేస్తారు. ఆ ఊరుకోండి స్వామీజీ, వాడు ఎక్కడికో పోతే ఇక్కడ ఉండే శరీరం మీద ఆ శరీరం మీద ఎట్లా పెడతాయండి? ఇది తెలివి లేనివాడు ఆడే ప్రశ్న అండి ఈ రోజుల్లో. బుర్ర లేనివాడు మాట్లాడే మాట అంటామండి. ఎందుకో తెలిసినా మీరందరూ సెల్ ఫోన్లు వాడుతున్నారు. ఇప్పుడు సెల్ ఫోన్ లేనివాడు ఎవడు లేడండి చిన్నపిల్లల దగ్గర నుంచి. ఎందుకంటే పాలు తాగే పిల్లలు కూడా పాలు ఇస్తే ఏడుపు ఆపట్లేదండి, సెల్ ఫోన్ ఇస్తే ఏడుపు ఆపుతున్నారు. అందరికీ తెలుసునండి, మీ సెల్ ఫోన్కి అమెరికా నుంచి కాల్స్ వస్తాయి, ఆస్ట్రేలియా నుంచి కాల్స్ వస్తాయి. ఏమిటండి కనెక్షన్? మీరేమో ఇక్కడ ఇంత దాన్ని ఇక్కడ జేబులో పెట్టుకు మీరు తిరుగుతున్నారు, వాడేమో అలాంటి ఇంత దాన్ని అక్కడ జేబులో పెట్టుకు తిరుగుతున్నాడు. అక్కడ వాడు పిలిస్తే మీకు వినిపిస్తోంది, ఇక్కడ మీరు ఇక్కడ మాట్లాడితే వాడికి వినిపిస్తోంది అక్కడ. ఇప్పుడు వినపడడం దాటిందండి, ఒక స్టెప్ అప్. మీరు కనిపిస్తున్నారండి. అదేదో స్కైప్ అండి, అది ఏం స్కైప్లో ఏమిటో. వీడిక్కడ వాడికి కనిపిస్తాటండి, వాడిక్కడ వీడికి కనిపిస్తాటండి. వాడు అయ్యో నాన్న, అయ్యో అమ్మ అంటాడు వాడు, అయ్యో నా తండ్రి అంటారు బాబా వీళ్ళు ఇక్కడి నుంచి. స్కైప్లో మాట్లాడు, వారానికి కనీసం రెండు రోజులైనా నేను స్కైప్లో మాట్లాడతామండి అంటుంది బాబా పెద్ద ఆవిడ. నిన్న వంద ఏళ్ళు ఆవిడకి. ఎక్కడ అమెరికాలో ఉండేవాడితో వారానికి కనీసం రెండు సార్లైనా మాట్లాడతారండి. మరి ఏమండి, మీరు పట్టుకునే ఆ స్కైప్ మీకు చూపించే ఐప్యాడ్ ఏదో ఓ ఇంత పలక మొక్క లాంటిది అది. మీరు ఇక్కడ పట్టుకు తిరిగితే అది మాట్లాడేస్తోంది, దాంట్లో మీకు కనిపించేస్తున్నారు, వాళ్ళు లైవ్లో మాట్లాడేస్తున్నారు, మీరు లైవ్లో మాట్లాడేస్తున్నారు. ఏమిటి కనెక్షన్?
అక్కడి నుంచి ఇక్కడికి వాళ్ళు ఎలా వస్తున్నారు? ఏ దెయ్యమా భూతమా? ఏమండి, వాళ్ళు మనుషులే కదా, మీరు మనుషులుగానే కదా వాళ్ళకి అనిపిస్తున్నారు, మరి ఎలా వస్తున్నారంటారు? అందుచేత ఏమండి, ఈ శరీరంలో ఉండే కర్మలు పక్క శరీరంలోకి ఎట్లా ట్రాన్స్ఫార్మ్ అవుతాయండి? ఎందుకండి ఈ శ్రాద్ధాలు, ఈ పిండ ప్రదానాలు ఇలాంటివి చేయడం, ఇవన్నీ వాళ్ళకి పెడతాయా? ఇలాంటి మాటలు ఇప్పుడు అవుట్డేటెడ్ మాటలండి. ఇది ఫూల్స్ మాట్లాడే మాట అండి. ఎందుకంటే మనం ఐప్యాడ్లు చూసిన తర్వాత అలాంటి ప్రశ్నలు వేయకూడదండి. It's possible, అసాధ్యం అండి. అంచేత మనం చేయగలిగిన ఉపకారం ఏమిటంటే, దేహాన్ని చక్కగా దహన సంస్కారం చేస్తే ఈ దేహాన్నంతా పట్టి వాడికి తర్వాత జన్మల్లో కలిగించేటటువంటి పాపపు లోడు భారం కొంత తగ్గుతుంది. అంచేత దహన సంస్కారం చేయడం చాలా మంచిది. వాడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, వాడికి ఇష్టం ఉన్నా లేకపోయినా అది చేయడం వల్ల వాడికి ఉపకారం. మీరు భూమిలో వాడిని పెట్టేశారనుకోండి, ఆ రికార్డ్స్ అలానే ఉండిపోతాయి. కనుక మళ్ళీ వాడి మీద వీడి ఇంపాక్ట్ పడుతూ ఉంటుంది. దహనం వల్ల అట్లాంటి లాభం ఉందండి. ఆ రికార్డు మొత్తం పూర్తిగా ఎరేజ్ అయిపోతుంది అనమాట అండి, చెరిగిపోతుంది పూర్తిగా, ఇంకా ఇంపాక్ట్ ఇంకా ఉండదు. అంచేత ఇదివరకు కూడా మనం రావణాసురుడికి ఉపకారం చేద్దాము అని చాలాసార్లు అనుకున్నాం. మూడవ నాడు యుద్ధానికి వచ్చినప్పుడే వాడికి ఉపకారం చేసి, నాయన పోరా ఇంటికి, కాస్త బుద్ధి మార్చుకుంటే ఈ లోపల నేను నిన్ను పూర్తిగా వదిలేస్తా, ఇంకేం చేయకుండా అని నేను పంపించా. కానీ వాడికి ఆ బుద్ధి మారలే. మళ్ళీ చనిపోవడానికి ముందు రోజున ఓసారి రథంలో స్పృహ తప్పి పడిపోతే మళ్ళీ సరే వదిలేసేవాడిని, ఎందుకు అనవసరంగా చంపడం అని. కానీ అప్పుడు వాడు బుద్ధి మార్చుకోలే. అంటే వాడికి ఉపకారం చేద్దామని మనం ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, కానీ మనం చేద్దాం అనుకున్న ఉపకారాన్ని వాడు రిసీవ్ చేసుకోవట్లేదు కదా. మనం చేస్తామనేటటువంటి లాభాన్ని వాడు పుచ్చుకోవడానికి సిద్ధంగా లేడు కదా. అంచేత మనం ఏం చేయలేకపోయాం. భగవంతుడికి మనం ఏదో పెద్ద నమస్కారాలు పెట్టి, లేదా ఆయన ఇంకా ఏదో చేసేసి, ఆయన ఏదో కానుకలు ఇచ్చేసి, హుండీలో ఏదో డబ్బులు వేసేస్తేనే ఆయన ఏదో చేస్తాడు అనుకోకండి. ఆయన మన మీద ఎప్పుడూ తన దయని చూపిస్తూనే ఉంటాడు. ఎప్పుడు మీరు నాకు వద్దు అని చెయ్యి అడ్డకుండా ఉంటే చాలండి. మన వేదాలు మనకి చూపించిన దైవం అనేది హే దేవుడు నన్ను రక్షించు అని చేతులెత్తి అరిస్తేనే రక్షించ అక్కర్లా, రక్షించాల్సిన అవసరం లేదండి. సూర్యుడు ఎండని మనకి ఎప్పుడు ఇస్తూనే ఉంటాడండి. మీరు పైన గొడుగు పెట్టి అడ్డుకోకుండా ఉంటే చాలు, అంతే మీరు చేయగలిగింది.
అట్లాగే దేవుడి దయ కూడా ఎప్పుడు వస్తూనే ఉంటుంది నీ మీదకి. నువ్వు దాన్ని నేను చూడను మొర్రో అని మొహం ఉంచేసుకుని, కళ్ళు మూసేసుకుని, పైన ఏదో కప్పేసుకుని, ఏదో నల్లటి ముసుగు వేసేసుకుని నువ్వెక్కడో మూల కూర్చుంటానంటే పాపం అది తప్ప ఆయనది కాదండి. ఏనో ఆయన ఏం చేయలేడు దానికి. మన నుంచి అలా అడ్డడాన్ని ప్రతిషేధము అని అంటారు. ఏమంటారు దాన్ని? ప్రతిషేధము అంటే అడ్డుట అని అర్థం అండి. భగవంతుడు మన నుంచి ఏం ఎదురు చూస్తుంటాడంటే, మనం కొబ్బరికాయలు కొడతామా, అరటిపళ్ళు వేస్తామా, లేకపోతే పడి పడి నమస్కారాలు పెడతామా అని దేవుడు చూడండి. అడ్డకుండా ఉంటామా లేదా అనేది చూస్తాడు. నువ్వు అడ్డకుండా ఉంటే చాలు. ఆ అడ్డకుండా ఉండడాన్ని అప్రతిషేధము అంటారు. సత్యము కాని దానిని అసత్యము అన్నట్టుగా అడ్డడాన్ని ప్రతిషేధం అంటారు. అడ్డకుండా ఉంటే అప్రతిషేధము అంటారు. దేవుడికి ఎప్పుడూ కావలసిన అప్రతిషేధం ఒకటే. అలా మనం అడ్డు చెయ్య పెట్టకుండా ఉంటే చాలు, ఆయన మనని చక్కగా కాపాడుతాడు. మనకి చేయవలసినవేవో ఆయన హాయిగా చేస్తాడు కూడా. కానీ విభీషణ ఇప్పటిదాకా అట్లా మన ఇతనికి ఏదైనా చేద్దామని అంటే వాడు అంగీకరించలే. ఇప్పుడు చేస్తాను అని మనం అంటే ఇప్పుడు వాడు అడ్డడు కదా. ఇప్పుడు వాడు అక్కడ శవంగా పడున్నాడండి. వెళ్ళి ఇతనికి దహనం చేస్తామని మనం అంటాం. సడన్గా లేచి రాకండి, నన్ను ముట్టుకోకండి అని అంటాడండి. ఇప్పుడు ఏ శవంగాడని అంటాడు అలాగా? రావణాసురుడి శవమే కాదు, ఏ శవం అండండి అలాగే. అలా లేచి అన్నాడంటే మీరంతా మొత్తం ప్రమాదంలో పడ్డారు అన్నారు. అంచేత నాయన నిర్వృత్తం న ప్రయోజనం, న ప్రయోజనం నిర్వృత్తం. మనకు కావలసింది ఏదో అది ఇప్పుడు ఉంది. ఏమిటుంది మనకు కావాల్సింది? అడ్డకుండుట, అప్రతిషేధం, అది ఉంది. క్రియతామస్య సంస్కార. అందుకే ఇప్పుడు ఇతనికి చేయవలసిన సంస్కారం దహనం చేద్దాం, అది అతని ఉపకారం చెయ్యి అందుకే అన్నాడు. ఇంత కన్విన్స్ చేసి చెప్పినా విభీషణుడు ఒప్పుకోలేదండి. అది ఆశ్చర్యం. విభీషణుడు, రామా నేను నీవాణ్ణి, నీకు దాసుణ్ణి, నువ్వు ఆజ్ఞాపించినట్టుగా ప్రవర్తిస్తాను అన్నాడండి. కానీ ఈ పని చేయవయ్యా అంటే మళ్ళీ తన సొంత లాజిక్ పెట్టి నేను చేయ అన్నాడండి. మనమందరం అట్లాంటి భక్తులమే. అబ్బా నాకు ఎంత భక్తి తెలుసునండి, ఆహా ఆహా ఓహో అని ఇలాగా ఊగిపోతుంటారండి, అలాగే వీరావేశం వచ్చినట్టుగా భక్తితోటి.
ఇలాగా శివుడికి తల్లోంచి అంటే గంగ కురుస్తున్నట్టుగా మన వాళ్ళందరికీ భక్తి ఇట్లాగా నాలోంచి అలా కురిసిపోతుంది. ఓహోహో భక్తి, ఓహో భక్తి అని అందరికీ కురిసిపోతూ ఉంటుంది మనందరికీ. ఆ దేవుడా నేను ఎంత గొప్ప భక్తున్నో, ఎంత గొప్ప భక్తున్నో, మనందరం భక్తి పోజులు కొట్టేవాళ్ళమే, భక్తి కబుర్లు చెప్పేవాళ్ళమే. అవసరం వచ్చినప్పుడు తెలుస్తుంది మనిషిలో భక్తి ఎంతటిది అనేది. అది ఏదైనా ఒకటి చేయాల్సి వచ్చినప్పుడు అబ్బా ఇప్పుడు కాదండి తర్వాత చూస్తే సర్లేండి మంచిదేలేండి ఇది అని ఇప్పుడు ఇప్పుడు ఆలోచిస్తానులేండి అంటాం. అంత భక్తి ఉన్నప్పుడు దాకా దేవుడు చెప్పినట్టుగా చేసేచ్చు కదా, మరి చేయబుద్ధి అవుతాను మళ్ళీ మళ్ళీ అందులో మన సొంత పైత్యం. మరి నువ్వు ఇంత భక్తుణ్ణి అని అన్నప్పుడు నేను చెప్పినట్టు నువ్వు వినాలి కదా. మరి వాడి దహన సంస్కారం చెయ్యంటే చేయనంటావేమిటి మళ్ళీ? అంటే మళ్ళీ ఇక్కడికి అహంకారమా? సర్లే, నీకు ఈ అహంకారం ఉంటే నీ మానాన నువ్వు ఉండు, ఇతనికి మంచి చేద్దామనేది నేను అనుకున్నాను, ఇప్పుడు కాదు చాలా కాలంగా నేను అనుకుంటున్నాను. కానీ ఇదివరకు నేను మంచి చేస్తానప్పుడు అతను ఒప్పుకోలేదు. సరే ఇప్పుడు కనీసం అంగీకరిస్తాడు కనుక నువ్వు ఆ దహన సంస్కారం చేయకపోతే నేనే చేస్తానులే. మమాప్యేష యథా తవ, నీకు అతడితో ఎట్లాంటి బంధం ఉందో, అంటే అతడికి నువ్వు చేయతగును అని నేను ఎట్లా అన్నానో నేను కూడా అట్లా చేయతగును, చేత నువ్వు చేయక్కర్లేదు పో, నీ మానా నువ్వు బతుకు, నేను చేస్తాను ఇతనికి దహన సంస్కారం అని రామచంద్రుడు రావణాసురుడికి దహన సంస్కారం చేయడానికి సిద్ధపడ్డాడండి. రామాయణంలో వాల్మీకి చెప్పిన మాట ఇది. మమాప్యేష యథా తవ. అప్పుడు ఇంకా రాముడు అంతలా దిగేటప్పటికి అప్పటికి విభీషణుడికి బుద్ధి వచ్చిందండి. అంటే రాముడు వెళ్ళి దాన్ని చేసుకుంటున్నాడంటే అర్థం ఏంటి? తర్వాత మళ్ళీ విభీషణుడి ముఖము చూడడు అని అర్థం అండి. నేను దహన సంస్కారం చేసేస్తానంటే సర్లే పో నువ్వు చేయకపోతే నేను చేసేస్తాను అర్థం కాదండి. ఇంకొకసారి మళ్ళీ నీ ముఖము నాకు నువ్వు చూపించాల్సిన అవసరం ఇక ఉండదు అని అర్థం అండి. తాత్పర్యం అంటే అప్పటికి బుద్ధి వచ్చింది పాపం విభీషణుడికి. I'm sorry I'm sorry అన్నాడు పాపం, లెంపలు వాయించుకున్నాడు. సరే నేనే చేస్తానని అప్పుడు రావణాసురుడికి ఆ దేహానికి అతను దహన సంస్కారం చేశాడు అని మనకి రామాయణం తెలియజేస్తోంది.